Hi hello అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlog. So friends, మరి ఈరోజు వీడియోలో మరికొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. చాలా చక్కగా వివరణ ఉంటుంది వీలైనటువంటి క్వశ్చన్స్కు. ఇంతకుముందు యూజీసీ నెట్, సెట్, అలాగే టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ సంబంధించినటువంటి అన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ చాలా వివరణతో చెప్పిన, ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆ వివరణ మీకు యూజీసీ నెట్ మీద, సెట్ మీద ఒక పూర్తి క్లారిటీ వస్తుంది. మీరు క్వాలిఫై అవ్వడానికి సులభంగా క్లాసులు అయితే చెప్పడం జరిగింది. అవన్నీ కూడా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళతో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుని అప్పుడే నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలాగే ఈ వీడియోలో మరికొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ ఉంటాయి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. ఇంకొక విషయం, మనకు 2 వాట్సాప్ గ్రూపులను ఎవరైనా జాయిన్ కాకపోతే ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు చాలా ఇన్ఫర్మేషను లభిస్తుంది.
ఋతువర్ణనలకు ప్రసిద్ధమైనటువంటి గ్రంథం అన్నాడు. ఇక్కడ మనకు ప్రబంధాలకు సంబంధించినటువంటి 4 ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. మరి వసుచరిత్ర, మనుచరిత్ర, పారిజాతాపహరణం, అలాగే ఆముక్త మాల్యద అన్నాడు. సో వీళ్ళ నలుగురు ఎవరో మనకు తెలిసే ఉంటుంది. సరే చెప్తాను వాళ్ళు ఒకసారి, ఎందుకంటే కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. చూసుకుంటే మరి వసుచరిత్ర మనకు భట్టుమూర్తి, ఓకేనా? భట్టుమూర్తి అంటే ఎవరు మరి? రామరాజ భూషణుడు అంటారు, రామరాజ భూషణుడు. నెక్స్ట్ మనుచరిత్ర అంటే అల్లసాని పెద్దన, అల్లసాని పెద్దన. నెక్స్ట్ పారిజాతాపహరణం అంటే నంది తిమ్మన, నంది తిమ్మన లేదా ముక్కు తిమ్మన, ఓకేనా, ముక్కు తిమ్మన. నెక్స్ట్ ఆముక్త మాల్యద అంటే శ్రీకృష్ణ దేవరాయలు, శ్రీకృష్ణ దేవరాయలు. సో వీళ్ళు మరి రచించడం జరిగింది వీటిని. ఇక్కడ ఏమన్నా మరి ఋతువర్ణనలకు ప్రసిద్ధమైనటువంటి గ్రంథం అన్నాడు. సో మరి ఋతువర్ణనలకు ప్రసిద్ధమైనటువంటి గ్రంథం ఏంటంటే మరి ఆముక్త మాల్యద, ఆప్షన్ 4 సరైన సమాధానం. ఓకే, నెక్స్ట్ లేట్ అవుతుంది అనుకోకండి, మీకు ఈ అనాలిసిస్ చాలా ముఖ్యం, ఓకేనా? తప్పకుండా సెకండ్ టు సెకండ్ వింటూ ఉండండి. So next history of Reddy kingdom గ్రంథకర్త, ఓకేనా? హిస్టరీ ఆఫ్ రెడ్డి కింగ్డమ్ గ్రంథకర్త మరి ఇక్కడ మనకు సురవరం ప్రతాప్ రెడ్డి, కట్టమంచి రామలింగారెడ్డి, మల్లంపల్లి సోమశేఖర్ శర్మ, వేలూరి శ్రీనివాసమూర్తి అని 4 ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మరి మనకు ఆన్సర్ అయితే వచ్చేసి హిస్టరీ ఆఫ్ రెడ్డి కింగ్డమ్ గ్రంథకర్త. చాలామంది అని ఏమన్నా మరి డైరెక్ట్ సురవరం ప్రతాప్ రెడ్డి అని పెడతారు. సో ఆన్సర్ అయితే అది కాదు. మరి ఇక్కడ మనకు ఆప్షన్ 3 మల్లంపల్లి సోమశేఖర్ శర్మ సరైన సమాధానం, ఓకేనా? History of Reddy kingdoms Mallampalli Somasekhar Sharma, option 3 సరైన సమాధానం. సో నెక్స్ట్ తెలుగు పత్రికల వికాస దశ అన్నాడు. తెలుగు పత్రికల వికాస దశ మరి ఎప్పుడంటే మనకు 1852, 1875, 1875, 1900, 1852, 1900, 1875, 1925 అన్నాడు. సో మరి ఇక్కడ ఆన్సర్ అయితే చూసుకుంటే మనకు 1875 to 1900. ఓకేనా, ఆప్షన్ 2 సరైన సమాధానం. నెక్స్ట్ నాగభు ఉన్న పదం అన్నాడు, నాగభు ఉన్న శాసనం అన్నాడు. సో మరి ఈ నాగభు పదం ఉన్నటువంటి శాసనం మనకు ధర్మవరం శాసనం, కందుకూరు శాసనం, గూడూరు శాసనం, అమరావతి శాసనం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ ఈ నాగభు అనేది మనకు తెలుగులో లభించినటువంటి మొదటి పదంగా చెప్పవచ్చు. ఓకేనా, తెలుగులో దొరికిన మొదటి పదం, మొదటి తెలుగు పదం, మొదటి తెలుగు పదంగా గుర్తించారు. ఓకేనా, మొదటి తెలుగు పదంగా గుర్తించడం జరిగింది. ఏంటిది? నాగభు. ఈ నాగభులో దీన్ని ఏమంటారంటే అహ్మద్వాచక ప్రథమైక వచనం అంటారు. అహ్మద్వాచక ప్రథమైక వచనం అంటారు. ఈ నాగభు అనేది నాగము, ఓకేనా, నాగము. ఈ భూ అనేది మనకు, ఓకేనా, ఈ భూ అనేది మనకు సంస్కృత పదంగా గుర్తించడం జరుగుతుంది. అలాగే ఈ నాగ రెండు విధాలుగా గుర్తించారు, నాగ ప్లస్ భూ, ఈ విధంగా మనకు రెండు పదాలుగా గుర్తించడం జరుగుతుంది. ఈ భూ అనేది మనకి ఇక్కడ అహ్మద్వాచక ప్రథమైక వచనం అని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు ము అనే వర్ణమే భూవరంగా, ఓకేనా, భూ అనే వర్ణం ఇక్కడ మనము మూగా పిలుచుకోవడం జరుగుతుంది. అంటే నాగము అంటే పాము అని అర్థం, దానికి ఇంకా వేరే అర్థం కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే మరి నాగభు అనే పదం అయితే తెలుగులో మనకు లభించినట్టు మనకు మొట్టమొదటి. మరి ఎక్కడ లభించింది ఇది అంటే మనకు అమరావతి శాసనంలో. ఓకేనా, అమరావతి శాసనంలో లభించడం జరిగింది. ఆన్సర్ మనకు ఆప్షన్ 4. సో నెక్స్ట్ ఇంకా ఉంటుంది ఎక్స్ప్లెనేషన్. మరి ఇది ఎవరు వెలికి తీసిల్లు అని చూసుకుంటే కనుక ఈ నాగబు అనే పదాన్ని ఎవరు వెలికి తీసిల్లు అనుకుంటే మనకు వేటూరి ప్రభాకర శాస్త్రి. ఎవరు? వేటూరి ప్రభాకర శాస్త్రి. వేటూరి ప్రభాకర శాస్త్రి. వేటూరి ప్రభాకర శాస్త్రి చాలా ఇంపార్టెంట్ అండి, అడుగుతారు ఒక్కొక్కసారి. ఓకేనా, వేటూరి ప్రభాకర శాస్త్రి గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ క్వశ్చన్, మనుచరిత్రకు మూలం. మనుచరిత్రకు మూలం అన్నాడు. మార్కండేయ పురాణం, గరుడ పురాణం, రాఘవ పాండవీయము, శివపురాణం, ఈ 4 ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మరి మనకు ఆన్సర్ ఏంటంటే మరి మనుచరిత్రకు ఒక్కటి కాదు, మనుచరిత్ర నుంచి తీసుకుని రాయబడినటువంటి కావ్యాలు 3 ఉన్నాయి. ఒకసారి ఏంటంటే కామెంట్ చేయండి కింద, నేనైతే ఇక్కడ ఒకటి చెప్తాను. ఇక్కడ మనుచరిత్రకు మూలమైంది ఏంటంటే మరి మనకు మామ, మామ, ఓకేనా, మామ అంటే మరి ఏంటి ఇక్కడ మనకు మార్కండేయ పురాణం. ఓకేనా, మనుచరిత్రకు మూలం మార్కండేయ పురాణం, ఆప్షన్ 1 సరైన సమాధానం. మనుచరిత్రకు మూలం మార్కండేయ పురాణం. మరి ఎవరు రాసింది మనుచరిత్ర? ఇంతసేపు చెప్పుకున్న పైన మనం అల్లసాని పెద్దన, మీరు గుర్తు ఒకసారి చూసుకోండి. ఇట్లాంటి క్వశ్చన్లలో ఒక్కోసారి పైన ఉన్నటువంటి ఆప్షన్ నుంచి కింద ఒక క్వశ్చన్ వస్తూ ఉంటుంది. ఓకేనా, అల్లసాని పెద్దన.
అల్లసాని పెద్దన ఎవరు? మార్కండేయ పురాణం మనుచరిత్ర. మనుచరిత్రకు మూలం ఏంటంటే ఇక్కడ మార్కండేయ పురాణం, ఆప్షన్ 1 సరైన సమాధానం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మరి ఈ గరుడ పురాణం ఎవరు రాసింది మనకు? రాఘవ పాండవీయము కూడా పింగళి సూరన. ఓకేనా? పింగళి సూరన. ఈ గరుడ పురాణం కూడా పింగళి సూరన రాశారు అంటారు, కానీ ఇది ఆలభ్యం. ఓకేనా? ఆలభ్యం. సో నెక్స్ట్ కింది వాటిలో ముందు వెలువడినటువంటి దళిత కవితా సంకలనం అన్నారు. కింది వాటిలో ముందు వెలువడిన దళిత కవితా సంకలనం అన్నారు. పదునెక్కిన పాట, చిక్కనవుతున్న పాట, మత్తడి, ముంగిలి. ఈ రెండు మనకు చాలా ఇంపార్టెంట్ అండి. మత్తడి, ముంగిలి, గనుమ కూడా ఉంటుంది ఇందులోనే, గనుమ. ఇవి ఎవరు రాశారంటే మరి మనకు సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. ఓకేనా? సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. వీడియో లెంత్ అవుతుంది అనుకోకండి, చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్తా ఉంటాను. మీకు మళ్ళీ దొరకవు, దొరుకుతాయి, బట్ మీకు టైంకు దొరకవు. ఇక్కడ వింటున్నప్పుడే మీకు ఆన్సర్ కూడా మిగతా విషయాలు కూడా తెలుస్తున్నాయి కాబట్టి మీకు మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం ఉండదు. ఓకేనా? సుంకిరెడ్డి నారాయణ ఎవరు చూడట్లేదు ఎందుకు ఎక్కువ శాతం. మరి మీ దగ్గర లింక్ వస్తుందా రాదా నాకు అర్థమవుతలేదు, వచ్చినా చూడట్లేదో తెలియదు. చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? సుంకిరెడ్డి నారాయణ రెడ్డి. ఇవే బిట్స్ని క్యాష్ చేసుకొని డబ్బులకి అమ్మితే మాత్రం అందరూ కొనుక్కొని చూస్తారు. బట్ ఇక్కడ నేను ఫ్రీగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నా, గుర్తుపెట్టుకునే విషయాన్ని మీరు అర్థమవుతుందా? మీకు ఎక్స్ప్లెనేషన్ ఏమి ఉండదు. మీకు అదే పెట్టి 4 10 ఆప్షన్లు ఇచ్చి 4 ఆప్షన్లు ఇచ్చి ఆన్సర్ చేయాలంటే టకటక చేసి డబ్బులు కట్టి తీసుకుంటుంది. దాని వల్ల మీకు ఎటువంటి లాభం లేదు, గుర్తుపెట్టుకుని. మధు చాలాసార్లు చెప్తూనే ఉన్నాను, ఆ టెస్టులు రాయకండి, వాటి వల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. ఓకేనా? ఇక్కడ చూసుకుంటే మరి నెక్స్ట్ పదునెక్కిన పాట, చిక్కనవుతున్న పాట, ఈ రెండు చూసుకుంటే మరి మనకు ఒకరు ఎవరు రాసిందని చూసుకుంటే జి లక్ష్మీ నరసయ్య గారు. ఓకేనా? జి లక్ష్మీ నరసింహయ్య గారు. ఇక్కడ మనకి ఏమన్నారు మీరు గుర్తుపెట్టు, జి లక్ష్మీ నరసయ్య ఫస్ట్ చెప్తాను. జి లక్ష్మీ నరసయ్య. ఇక్కడ ఉన్న సంకలనం, సంకలనం అంటే ఏంటి మరి? దీనికి ఇంకొక రచయిత కూడా ఉండాలి. అంటే ఒకరిని ఇద్దరు కానీ ముగ్గురు కానీ అంతకంటే ఎక్కువ కానీ కలిసి రాస్తే దాన్ని ఏమంటారంటే మరి సంకలనం అని చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ సంకలనం అన్నప్పుడు ఇంకో వ్యక్తి కూడా ఉండాలి. ఎవరంటే మరి త్రిపురనేని శ్రీనివాస్. ఓకేనా? త్రిపురనేని శ్రీనివాస్, త్రిపురనేని శ్రీనివాస్. ఓకేనా? త్రిపురనేని శ్రీనివాస్. వీళ్ళిద్దరి యొక్క సంకలనంలో ఇక్కడ మనకు పదునెక్కిన పాట, చిక్కనవుతున్న పాట అని రావడం జరిగింది. సో మరి ఇందులో ముందు ఏది వచ్చింది అనుకుంటే కనుక, ముందు ఏది వచ్చింది అనుకుంటే కనుక మరి ఇక్కడ చూసుకుంటే మరి మనకు పదునెక్కిన పాట వచ్చేసి 1996. ఓకేనా? చిక్కనవుతున్న పాట వచ్చేసి 1995. ఓకేనా? 1995, 1996. సో ఇక్కడ మానస మనకి ఏమన్నాడు? ముందు వెలువడినా అన్నాడు. సో అటు ముందు వెలువడింది ఇక్కడ మనకు చిక్కనవుతున్న పాట ఫస్ట్ సరైన సమాధానం. ఓకేనా? ఈ రెండు ఒకలే రాసిల్లు, ఈ రెండు ఒకలే రావడం జరిగింది. ఇక్కడ జి లక్ష్మీ నరసయ్య, త్రిపురనేని శ్రీనివాస్ సంకలనం అన్నాడు. ఇక్కడ గనుమ, మత్తడి, ముంగిలి అనేవి సుంకిరెడ్డి నారాయణ రెడ్డి గారి సంపుటాలు. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే మరి రాయలసీమ మాండలికం పదం అన్నాడు. రాయలసీమ మాండలిక పదం అన్నాడు. దుబ్బనేల, మడక, పాలే, పెండ. పెండ అంటే తెలుసు కదా మరి, తెలంగాణ ప్రత్యేక పదం ఇది. ఓకేనా, తెలంగాణ. నెక్స్ట్ ఇక్కడ మనం ఆన్సర్ చూసుకుందాం. డైరెక్ట్ ఇవన్నీ మాండలికాలకు సంబంధించినటువంటి తప్పకుండా చదువుకోవాలండి. 100% మీకు క్వశ్చన్ అనేది రావడం జరుగుతుంది మాండలిక పదాల నుంచి. సో కాబట్టి ఇక్కడ మన ఆన్సర్ చూసుకుంటే కనుక మడక. ఓకేనా, మడక, మడక, మడక రాయలసీమలో మడక అని అంటారు. ఓకేనా. శ్రీశ్రీ స్థాపించిన సాహిత్య సంస్థ అన్నాడు. ఓకేనా, శ్రీశ్రీ స్థాపించినటువంటి సాహిత్య సంస్థ సాహితీ సమితి, నవ్య సాహితీ సమితి, కవితా సమితి, ప్రతిభ అన్నాడు. సో ఇక్కడ మనం చూసుకుంటే కనుక కవితా సమితి. ఓకేనా, ఆప్షన్ 3 కవితా సమితి సరైన సమాధానం. ఇవన్నీ కూడా ఇక్కడ శ్రీశ్రీ స్థాపించిన సాహిత్య సంస్థ అన్నారు. కవితా సమితి సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, జిహ్వమూల హనుమూలీయ స్పర్శం. ఓకేనా, జిహ్వమూల హనుమూలీయ స్పర్శం. స్పర్శాలు, కా నుంచి మా వరకు ఉన్నటువంటి అక్షరాలను స్పర్శాలు అంటారు. మరి ఇక్కడ జిహ్వమూల హనుమూలీయ స్పర్శం. జిహ్వమూలం అంటే హనుమూల్యం అంటే ఇక్కడ చూసుకుని మనకు ఒకసారి పలుకు చూడండి. చ, ఖ, క, ప, ట చూసుకుని మనకు ఖ అనేది సరైన సమాధానంగా చెప్పుకోవాలి. ఓకేనా, ఆప్షన్ 2 ఖ మనకు జిహ్వమూల హనుమూలీయ స్పర్శం. మిగతా అక్షరాలు తెలిసి ఆల్రెడీ. ప అంటే మనకి ఏంటిది? ఓష్టములు. సో నెక్స్ట్ క్వశ్చన్, అసమర్థుని జీవయాత్రలో ప్రధాన పాత్ర. అసమర్థుని జీవయాత్రలో ప్రధాన పాత్ర దయానిధి, సీతారామరావు, మృత్యుంజయరావు, సుబ్బయ్య. ఇక్కడ సుబ్బయ్య చూసుకుంటే మనకు అల్పజీవి. అల్పజీవి ఎవరు? రావి శాస్త్రి. ఓకేనా, రావి శాస్త్రి రచించినటువంటి అల్పజీవిలో సుబ్బయ్య పాత్ర ఉంటుంది. ఇక్కడ మనకు మరి దయానిధి, దయానిధి ఎందులో మనకు చివరకు మిగిలేది. ఓకేనా, చివరకు మిగిలేది, చివరకు ఎవరు రాశారు చివరకు మిగిలేది? కామెంట్ చేయండి. చివరకు మిగిలేది. అలాగే సీతారామరావు ఎవరు మనకు? అసమర్థుని జీవయాత్ర. ఇక్కడ మనకు అసమర్థుని జీవయాత్ర, అసమర్థుని జీవయాత్ర. సో మనకి ఇక్కడ ఆన్సర్ అయితే మరి ఏంటంటే మరి అసమర్థుని జీవయాత్రలో ప్రధాన పాత్ర ఎవరు మనకు? సీతారామరావు. ఆప్షన్ 2 సరైన సమాధానం, సీతారామరావు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఆ రచయితలు ఎవరైనా కామెంట్ చేయండి. వసు చరిత్రను రచించిన కవి అన్నాడు. వసు చరిత్రను రచించిన కవి మాదయ్య గారు మల్లన, అల్లసాని పెద్దన, రామరాజభూషణుడు, అయ్యలరాజు రామభద్రుడు. అయ్యలరాజు రామభద్రుడు ఏంటిది మనకు? రామాభ్యుదయం, రామాభ్యుదయం. ఓకేనా. రామరాజభూషణుడు ఏంటిది?
అల్లసాని పెద్దలు వీళ్ళందరికీ తెలిసిందే కదా. సో మరి డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఆన్సర్ అయితే రామరాజ భూషణుడు సరైన సమాధానం, వసు చరిత్రను రచించింది. సో నెక్స్ట్ క్వశ్చన్, షేక్స్పియర్ నాటకాలను ఆంధ్రీకరించి చింతామణిలో ప్రచురించిన వారు. షేక్స్పియర్ నాటకాలను ఆంధ్రీకరించి చింతామణిలో ప్రచురించిన వారు అన్నాడు. చిలకమర్తి లక్ష్మీనరసింహం, అనంతాచార్యులు, లక్ష్మీరంజనం, వావిలాల వాసుదేవ శాస్త్రి అన్నాడు. సో మరి ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు ఆన్సర్ అయితే వావిలాల వాసుదేవ శాస్త్రి సరైన సమాధానం, ఆప్షన్ 4 వావిలాల వాసుదేవ శాస్త్రి, ఆప్షన్ 4 సరైన సమాధానం, వావిలాల వాసుదేవ శాస్త్రి. సో నెక్స్ట్ క్వశ్చన్, చతుషష్టి కళలను వివరించిన అలంకార శాస్త్రం అన్నాడు. చతుషష్టి కళలను వివరించిన అలంకార శాస్త్రం అన్నాడు. కావ్య ప్రకాశిక, కావ్యాలంకారం, శృంగార ప్రకాశిక, అలంకార చంద్రిక అన్నాడు. సో మరి ఇక్కడ మనకు థర్డ్ ఆప్షన్ శృంగార ప్రకాశిక సరైన సమాధానం, ఆప్షన్ 3. చతుషష్టి కళలను వివరించిన అలంకార శాస్త్రం శృంగార ప్రకాశిక. సో నెక్స్ట్ క్వశ్చన్, స్థానకరణాలు ఒకటే గల వర్ణం ఏమన్నాడు? స్థానకరణాలు ఒకటే గల వర్ణం అన్నాడు. స్థానం అంటే ఏంటిది? ఇక్కడ స్థానం అంటే కదలనిది భాగం, కదలని భాగం. అలాగే మరి కరణం అంటే కదిలే భాగం, కదిలే భాగం. ఇక్కడ మనకు ఒక పదం రావాలంటే ఈ స్థానాలు కరణాల యొక్క కదలికల వల్ల మనకు ఈ పదం అనేది ఉద్భవించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఈ స్థానం కరణం రెండు అనేది చాలా ముఖ్యమైనటువంటి. ఇక్కడ చూసుకుంటే మరి స్థాన కరణాలు ఒకటే అన్నాడు, అంటే ఒకటే గల వర్ణం ఏదంటే ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఆప్షన్ 3 కంఠమూలీయ స్పర్శం. ఓకేనా, కంఠమూలీయ స్పర్శం ఆప్షన్ 3. సో నెక్స్ట్ క్వశ్చన్, శ్రీ శ్రీ స్వీయ చరిత్ర, శ్రీ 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 స్వీయ చరిత్ర అనంతం నా కథ అంతరంగ కథనం స్మృతి బింబాలు అని చెప్పడం జరిగింది. సో మరి శ్రీ శ్రీ స్వీయ చరిత్ర మనకి ఏంటి మరి ఆప్షన్ 1 సరైన సమాధానం అనంతం. ఓకేనా, అనంతం. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణాపత్రిక వెలువడిన సంవత్సరం. కృష్ణాపత్రిక వెలువడిన సంవత్సరం 1902, 1908, 1984, 1952 అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మరి కృష్ణాపత్రిక వెలువడిన సంవత్సరం వచ్చేసి మనకు 1902, ఆప్షన్ 1 1902. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిమా నాటకంలోని ఇతివృత్తం. ఇక్కడ మనకు భాస నాటక చక్రం ఉంటుందండి. ఒక 13-14 నాటకాలు ఉంటాయి, చాలా ముఖ్యమైనవి. ఇక్కడ మనకు మరి ప్రతిమా నాటకంలోని ఇతివృత్తం అన్నాడు. భారత సంబంధి ఎవరు రాసింది మరి అంటే మనకు భాసుడు. ఓకేనా, భాసుడు. మరి భారత సంబంధి, భాగవత సంబంధి, ఉపనిషత్ సంబంధి, రామాయణ సంబంధి అని చెప్పడం జరిగింది. సో మరి ప్రతిమా నాటకంలో ఇతివృత్తం వచ్చేసి మనకు ఆప్షన్ 4 రామాయణ సంబంధమైనటుంది. ఓకేనా, ఆప్షన్ 4 రామాయణ సంబంధమైనది. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో వాక్య నిర్మాణంపై పరిశోధన చేసిన వారు. తెలుగులో వాక్య నిర్మాణంపై పరిశోధన చేసిన వారు భద్రిరాజు కృష్ణమూర్తి, చేకూరి రామారావు, పిఎస్ సుబ్రహ్మణ్యం, జిఎన్ రెడ్డి అని చెప్పడం జరిగింది. మనకు వాక్య నిర్మాణం అనేసరికి గుర్తొచ్చేవారు ఎవరు లేరు. ఇంకోసి చేకూరి రామారావు. ఓకేనా? ఆప్షన్ 2 చేకూరి రామారావు సరైన సమాధానం. ఇవాళ వీళ్ళు ఈ నలుగురు కూడా మనకు భాషా శాస్త్రంలో చాలా ముఖ్యమైనటువంటి శాస్త్రవేత్తలు. ఓకేనా? వీళ్ళందరూ కూడా భాషా శాస్త్రజ్ఞులు. వీళ్ళలో ఈ నలుగురు కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? వీళ్ళందరి గురించి చాలాసార్లు చెప్పినా ఒకసారి మన పాత క్వశ్చన్ పేపర్లు ఉంటే అవన్నీ చూడండి. రెండు వాట్సాప్ గ్రూప్లో ఎవరైనా జాయిన్ కాకపోతే అందులో జాయిన్ అవ్వండి. చాలా ముఖ్యమైనటువంటి అనాలిసిస్ చేసిన పాత ఓల్డ్ ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్ని SET, NET, TGT, PGT, UGC NET అన్నీ కూడా చేసిన అవన్నీ ఎవరైనా చూడకపోతే మన ప్లేలిస్ట్లో ఉంటే అవన్నీ చూడండి. డిస్క్రిప్షన్లో కూడా కొన్ని కొన్ని లింక్స్ ఉంటాయి, వాటి ద్వారా మీరు మిగతా వీడియోలన్నీ కూడా చూడొచ్చు. ఓకేనా? ఇక్కడ ఆన్సర్ అయితే మనకు